Welcome to B D L one T V. అమెజాన్ నుంచి ప్యాకెట్ వచ్చింది. ఇది stainless steel pans, three pans combo with lids. ఆ ప్యాక్ తీసుకో పం ఆర్డర్ ఇచ్చాము. ఇది మామూలుగా actual price nineteen fifty, sixteen fifty ఫిఫ్టీకి వచ్చింది. అన్ప్యాక్ చేస్తున్నాను. బాగున్నాయి పాన్స్ మూడు కూడా, మూడు కూడా డిఫరెంట్ సైజెస్. ఒకటేమో twenty one point five dia, ఇంకోటేమో eighteen point five dia centimetres, ఇంకోటేమో సెవెంటీన్ పాయింట్ ఫైవ్ డయా ఉంది. వాటికి మూతలు కూడా స్టెయిన్లెస్ స్టీల్. ఆ పైన ఉండే ఇవి అవి మనం బిగించుకోవాలి. అన్ప్యాక్ చేస్తున్నాను చూడండి. ఇది డబ్బా పాడవకుండా ఉండాలని నెమ్మది కట్ చేస్తున్నాను అనమాట. డబ్బా ఒకటి చూసి ఎలా ఉందో చూసుకొని దేనికైనా డబ్బా పనికొస్తుంది, లేకపోతే బయట పాడేయచ్చు. జాగ్రత్త కట్ చేసి చూస్తే లోపల ఏమైనా ఉంటాయి కదా, గ్యారంటీ కార్డ్స్ అని ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ అవి ఉంటాయి కదా, అవి చిరిపోకుండా ఉంటాయని జాగ్రత్త కట్ చేస్తున్నాను అనమాట. అమెజాన్ కంపెనీ ప్యాకింగ్ చాలా బాగుంది. లోపల మరి మెటీరియల్ ఎలా ఉంటుందో చూడాలి. కట్ చేస్తున్నాను, కట్ చేస్తున్నాను. ఓకే ఓకే కటింగ్ అయిపోవచ్చింది. ఇంకా ఇప్పుడు చూడండి, మూడు pans twenty one centimetres dia, eighteen point five centimetres dia, seventeen metres dia. ఒకటి two litres fifty M L, two thousand fifty M L ఒకటి, ఒకటేమో సిక్స్టీన్ ఫిఫ్టీ ఎంఎల్, ఒకటేమో సెవెంటీన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ సరిపోయే కర్రీస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇది Stainless steel actual price nineteen fifty nineteen seventy ఉంది, మాకు సిక్స్టీన్ ఫిఫ్టీన్కి వచ్చాయి. ఇంకా ఈ త్రీ మూడు three pans with lids. First ఉన్నది పెద్ద పాను, మా అటు వెనకాల ఉన్నది మీడియం సైజు, కింద ఉన్నది కొంచెం వెనకాల ఉన్నది చిన్నది. ఇంకా మూడింటికి మూడు లిడ్స్. వాటను బాగానే ఉన్నాయి పాన్స్ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన ఈ పాన్ సంబంధించిన సైజు కూడా వెనకాల ఇచ్చాను, చూడండి. దాని సైజులు అవి కూడా దానిలో క్లియర్గా ఉంటాయి. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. bdl one TV మీకు ఇలాంటి అన్ప్యాకింగ్ సంబంధించిన వీడియోస్ చేస్తుంటాను. అవే కాకుండా ట్రావెలింగ్, కుకింగ్, ఈ ప్రవచనాలకు సంబంధించిన వీడియోలు, షార్ట్ వీడియోస్ కూడా చేస్తున్నాను. తప్పకుండా మిగతా వీడియోలు కూడా చూడండి. Thank you.